దానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అసలు ఇప్పుడు మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామా, అరాచక పాలనలో ఉన్నామా అనిపిస్తూ ఉంది ఇప్పుడు పరిస్థితి చూస్తూ ఉంటే. ఈ కూలగొట్టినప్పుడు మా ప్రతినిధిగా సిటీ ప్రెసిడెంట్ గౌస్పీర్ గారిని పంపించి చూసి, నేను వేరే ప్రాంతంలో ఉన్నప్పుడు చూడమన్నప్పుడు వారు చెప్పిన విషయాన్ని బట్టి తిరిగి వారికి మద్దతుగా నిలవాలని చెప్పినప్పుడు ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరిపైన ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగింది. అంటే మంచి పని కాదు ఇది, వాళ్ళకి మంచి పని. ఇట్లాంటి మంచి పని చేసినందుకు వ్యతిరేకంగా అందరికి పైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఎంత అరాచకమైన వ్యవస్థ. అది కాకుండా 77 సంవత్సరాలుగా మనము భారత రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగ పాలనలో మనం ఉన్నాం. దాని తుంగలో తొక్కుతూ ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది అరాచకం అనేది. రాజ్యాంగం అంబేద్కర్ కాదు, మేము రాస్తున్నామన్నట్లు ఆ రోజు ఇక్కడ కూలగొట్టడం అనేది. అది కాకుండా భారతదేశ రక్షణ కోసం పోరాడి అటువంటి సైనికులు, దళితులు, అడుగు వర్గాల అతన్ని, అతని యొక్క కుటుంబాన్ని ఆ విధంగా వీధుల పాలు చేసి నట్ట నడి మధ్యరాత్రిలో వాళ్ళను బయటికి పంపడం అంటే ఎంత అమానుష చర్య అనేది మనం అందరం చూస్తూ ఉన్నాం. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉంది. కులము కాదు, మతము కాదు, పేదవాళ్ళ పక్షాన మనం అందరము పోరాడవలసిన అవసరం ఉంది. అదే ఒక పెద్ద స్థాయిలో ఉండేవాళ్ళు లక్షల లక్షలు, వేల వేల ఎకరాలు ఆక్యుపై చేసుకొని దాంట్లో ఉంటా ఉంటే ఏమాత్రం పత్రాలు లేకుండా ఉంటే దాన్ని ఎవరైనా కూలగట్టగలుగుతారా? అంటే పొడుగు చేతుల వాళ్ళదేనా పందారం, పేదవాళ్ళ పక్షాన ఉండేది లేదా? ఒక నాయకులను ఎందుకు ఎన్నుకుంటారు ప్రజలు? అంటే ఉన్నతంగా ఉండేవాళ్ళు, డబ్బులు ఉండే వాళ్ళకే మీరు సేవ చేయాలా, వాళ్ళకు మిగతా వాళ్ళకు లేదనా? వాళ్ళందరూ ఓట్లు వేస్తే కదా అందరూ నాయకులు అయ్యేది, ప్రజాప్రతినిధులు అయ్యేది. చట్టం దగ్గర ఏదన్నా ఇక ఒక వ్యతిరేక చర్య జరుగుతూ ఉంటే ప్రజాప్రతినిధిగా ప్రజల పక్షాన్ని నిలబడి చట్టంలో పోయి వాళ్ళను ఈ రకంగా ఎందుకు చేస్తూ ఉన్నారని ప్రజల పక్షాన ఉండాల్సింది పోనిచ్చి చట్టాన్ని చేతిలో తీసుకొని చేసిన దానికి వ్యతిరేకంగా ఏమాత్రం సమర్థించకుండా ఉండటం అనేది నాయకుల లక్షణం కాదు. దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలా. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళకి మనము పట్టం కట్టబడితే భవిష్యత్తులో ఏ రకంగా ఉంటుంది అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఒక అమానుష చర్య. పేదల పక్షం అసలు దళితులు, బలహీన వర్గాల వాళ్ళు, మైనార్టీసు వాళ్ళందరూ సమానంగా అన్ని హక్కులు అనుభవించాలని అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే వారందరినీ పక్కకు తోలేసి ఒక మేము అరాచకంగా ఒక రాజకీయ పాలన, ఒక రాజ్య పాలన, ఒక రాజు పాలనలో మేము ఉంటామన్నట్లు పైనుంచి కింది వరకు మొదలు వేయడం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం దీన్ని ఖండించాలి. అసలు అనుకుంటే పెద్దవాళ్ళ నుంచే స్టార్ట్ అయింది ఈ కూలగొట్టడం అనేది. కూలగొట్టడం అనే వ్యవస్థ అనేది పెద్దవాళ్ళ నుంచే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఫస్ట్ కడపలో నుంచే స్టార్ట్ అయింది.
కాబట్టి దీన్ని అందరూ వ్యతిరేకించాల్సిన అవసరం, బాధ్యత ఉంది. కాంగ్రెస్ పార్టీ తరఫున పేదల పక్షాన మేము ఎప్పుడూ ఉంటాం. అది కాకుండా ఈ విషయంలో మాత్రం తప్పకుండా ఇంతకుముందు ఉన్నటువంటి వారి పెద్దలందరూ చెప్పిన విధంగా దానికి నష్టపరిహారం కట్టించాలా, తిరిగి వారికి ఇల్లు కట్టించాలా అనొచ్చు. ఇది వేరే వాళ్ళకి ఉంది, కోర్టులో ఉంది, అదంతా కోర్టు తెలుస్తుంది. తెలిసేంత వరకు అసలు అక్కడ నుంచి ఆర్డర్ తీసుకొచ్చి అందరినీ పిలిచి కూర్చొని మాట్లాడి సామరస్యంగా చేయాల్సింది పోనిచ్చి ఇంకా మనుషులను చంపడమే ఒకటి. ఏంటంటే వాళ్ళు ప్రాణాలతో పెట్టి బయటకు వేసినారు, వాళ్ళని ఆడ చంపేసి ఆ ఇల్లు బుల్డోజర్తో తొక్కిండాల్సింది. అట్లా చేయకుండా అదేందో చేసినారు. ఇది కాదు, ఇది కరెక్ట్ అయింది కాదు, ఎవరు సమర్థించాల్సినది ఇది కాదు. కాబట్టి ఇది ఇంకొకటి కూడా అధికారులైనా కూడా ఇది ఇప్పుడు ఇంతకుముందు ఎవరో చెప్పినారు ఏంటంటే గవర్నమెంట్ ఉంది, వాళ్ళ గవర్నమెంట్ ఉంది అంటే ఓట్లేసింది ఎవరు? అందరూ ఓట్లు వేయలేదా? గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఉంటే ఏ పార్టీ వస్తే వాళ్ళ పనులే చేస్తారా? మిగతా వాళ్ళు ఓట్లు వేయలేదా? మిగతా అంతా ఓట్లు వేస్తే కదా వీళ్ళంతా గెలిచింది. అందరికీ న్యాయం చేయాల్సిన అవసరము అధికారులకు లేదా? అధికారులకు లేదా? అధికారులు తర్వాత రాజకీయ నాయకులు ఎవరైనా గెలిచిన తర్వాత, అధికారంలో ఉన్న తర్వాత ప్రతి ఒక్కరిని సమానంగా చూడాలనే ఉంది మన భారత రాజ్యాంగంలో. ప్రజల చేత ప్రజల కొరకు పరిపాలించబడేది మన ప్రజాస్వామ్య వ్యవస్థ. అదంతా ఇప్పుడు లేకుండా పోతుంది. మాటల వరకు కాదు, ప్రతి ఒక్కరం చేతుల్లో ఉండాలా, తప్పకుండా దాన్ని చూపించాలా. వీళ్ళకు కావలసినటువంటి ఇక్కడ ఉన్న కుటుంబానికి కావలసినటువంటి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇది కులానికి సంబంధించింది కాదు, మతానికి సంబంధించింది కాదు, మానవత్వానికి సంబంధించింది, పేదలకు సంబంధించింది. పేదల పక్షాన అందరూ ఉన్నప్పుడే పెద్ద పై ఉన్నత స్థితిలో కాదు, పేదవాళ్ళ పొట్టలు కొట్టి ఉన్నతంగా ఎదగడం కాదు, అందరినీ సమానంగా చూడాల్సిన బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి ఈ సమయంలో ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ రకంగా పేదల పక్షాన మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పకుండా మేము ముందుంటాం. ఏ విషయానికైనా కూడా న్యాయం జరగడానికి మేము ముందడుగులో ఉంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank.